Hi hello, welcome to T9 News. ప్రస్తుతానికైతే ఏపీ పార్వతీపురం మన్యం జిల్లాలో అయితే ప్రస్తుతానికైతే ఉన్నాం. ఈ పార్వతీపురం మన్యం జిల్లాలోనే పీకోనవలస ట్రైబల్ వెల్ఫేర్ రెసిడెన్షియల్ జూనియర్ కాలేజీలో అయితే ప్రస్తుతానికైతే ఉన్నాం.
బాయ్స్.
ఈ ట్రైబల్ జూనియర్ కాలేజీలోనే బాయ్స్ సంబంధించిన ఈ కాలేజీలోనే స్టడీ అవర్లు ఎలా పెడుతున్నారు, అలాగే ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ వాళ్ళు సెకండ్ ఇయర్ వాళ్ళు ఎంతమంది పాస్ అయ్యారో, ఎలా రిజల్ట్ వచ్చింది, అలాగే ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్కి ఎలా అడ్మిషన్స్ జరిగాయి సార్ని అడిగి మనం తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్తే సార్.
నా పేరు కృష్ణ, నేను T9 కరస్పాండెంట్ని. మీ పేరు ఏం పేరు sir?
VA Maheshwararao, principal, P Konavalasa boys college.
Okay, thank you sir. అది ఇప్పుడు ఈ పిల్లలకు సంబంధించింది, ఇంటర్మీడియట్ పిల్లలకి ఎలా మీరు అడ్మిషన్స్ ఇచ్చారు, ఏ ఏ గ్రూప్లు ఉన్నాయి ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్లోనే చెప్పండి సార్.
Okay, నమస్తే సార్.
చెప్పండి సార్.
మన కళాశాల 2008లో, అంటే ఇంతకుముందు యూఆర్జేసీగా కలిసి ఉండి 2008లో ఆర్జేసీ అంటే రెసిడెన్షియల్ జూనియర్ కళాశాలగా సపరేట్ అయ్యింది.
అవును సార్.
అప్పటి నుంచి ఈ కళాశాలలో రిజల్ట్స్ అన్ని, విద్యార్థులకు సంబంధించిన రిజల్ట్స్ అన్ని కూడా బాగా రావడం జరిగింది. అయితే ఈ సంవత్సరం, ఈ విద్యా సంవత్సరంలో సెకండ్ ఇయర్ 119 మంది రాశారు, అందరూ పాస్ అయ్యారు, 100% రిజల్ట్ వచ్చింది. అలాగే ఫస్ట్ ఇయర్ 129 మంది రాస్తే 119 మంది పాస్ అయ్యారు, 11 మంది ఫెయిల్ అయ్యారు.
అవును సార్.
సప్లిమెంటరీలో 7 పాస్ అయ్యి మళ్ళీ 4 ఫెయిల్ అయ్యారు. యావరేజ్గా సెకండ్ ఇయర్ 100% రిజల్ట్, ఫస్ట్ ఇయర్ ఏమో 95% రిజల్ట్ మనకు వచ్చింది సార్.
అవును సార్. ఓకే సార్.
ఇక
సార్ అయితే ఇప్పుడు ఈ కాలేజీలోన ఏ ఏ గ్రూపులు ఉన్నాయి, ఫస్ట్ ఇయర్కి ఏ ఏ గ్రూపులు ఉన్నాయి, సెకండ్ ఇయర్కి ఏ ఏ గ్రూపులు ఉన్నాయి?
రిజల్ట్ సంబంధించి ఈ మొన్న వచ్చిన రిజల్ట్లో మన మన్యం జిల్లాలో రెసిడెన్షియల్ ప్యాటర్న్లో ఎంపీసీలో స్టేట్ అదే జిల్లా ఫస్ట్ మందే,
అవును అవును సార్.
ఫస్ట్ ఇయర్ వొకేషనల్లో జిల్లా ఫస్ట్ మందే. ఆ విషయాన్ని కూడా రిజల్ట్ వచ్చినప్పుడు పేపర్లో కూడా వేయడం జరిగింది.
అవును సార్.
తర్వాత ఇద్దరు పిల్లలకి ప్రతిభా అవార్డులు కూడా వచ్చాయి.
అవును సార్.
ఒకటి బంటి రాకేష్, మన గురుకులం మన honourable minister, tribal welfare minister గారు విజయవాడలో అవార్డులు ప్రదానం చేశారు. మొన్న షైనింగ్ స్టార్స్ అని లోకేష్ గారు మినిస్టర్ గారు, గౌరవ మంత్రి గారు వచ్చినప్పుడు కూడా ఒక అవార్డు కూడా వచ్చింది.
అవును.
టోటల్గా ఇద్దరికి అవార్డులు వచ్చాయి ఈ సంవత్సరం.
Okay sir.
మన కళాశాలలో 4 గ్రూపులు ఉన్నాయి సార్.
అవును సార్.
ఫస్ట్ ఇయర్ 4, సెకండ్ ఇయర్ 4. ఎంపీసీలో 40 సీట్లు, బైపీసీలో 40 సీట్లు, హెచ్ఈసీలో 40 సీట్లు, వొకేషనల్లో ఏఎన్టీ అని చెప్పి ఒక సెక్షన్ ఉంది, అందులో 20 సీట్లు. టోటల్గా 140 seats first year, 140 seats second year ఉంటాయి. అయితే సెకండ్ ఇయర్లో లాస్ట్ టైం 140 సీట్లు ఇది ఫుల్ అయినప్పటికీ కొంతమంది బ్యాక్లాగ్ అవ్వడం వల్ల కొన్ని వేకెన్సీ ఉన్నాయి. 119 మంది సెకండ్ ఇయర్లో ఉన్నారు. ఫస్ట్ ఇయర్లో 140 సీట్స్ కూడా వాళ్ళు ఆన్లైన్లో అప్లై చేసుకుంటారు. ఈ ఆన్లైన్లో అప్లై చేసుకున్న లిస్ట్ని గురుకుల అధికారులు మాకు ఇస్తారు. ఆ లిస్ట్ని పీఓకి సబ్మిట్ చేసి పీఓ పర్మిషన్తో ఐటీడీఏ 24వ తేదీ, మే 24వ తేదీ ఐటీడీఏలో కౌంటింగ్ జరిగింది. 140 సీట్స్ కూడా ఫిల్ అయిపోయాయి.
అవును సార్.
అయితే ఫిల్ అయిపోతే అందులో నుంచి మనకి ఇంతవరకు రిప్రజెంట్ ప్రజెంట్ చేసిన వాళ్ళు అంటే రిపోర్ట్ చేసిన వాళ్ళు 117 మంది సార్.
అవును సార్.
ప్రజెంట్ అయిన వాళ్ళు 87 మంది.
అవును సార్.
ఇంకా వీళ్ళు ఒక 23 మంది రిపోర్ట్ చేయాల్సి ఉంది.
అవును.
వాళ్ళని ఒక 2-3 రోజులు టైం ఇచ్చాము, వస్తున్నారు. వస్తే వాళ్ళకి రిపోర్ట్ చేస్తే వాళ్ళకి ఇస్తారు.
ఓకే.
సెకండ్ ఇయర్ సంబంధించి 119 మంది ఉన్నారు ఇప్పుడు, అది స్ట్రెంత్. అందులో ఒక 87 మంది రిపోర్ట్ చేశారు, ఇంకా 30 మంది రావాల్సి ఉంది. వాళ్ళు కూడా 1-2 రోజుల్లో ఇన్స్టిట్యూట్కి వచ్చేస్తారు.
ఓకే.
రకరకాల హెల్త్ ఇష్యూస్ అని రకరకాల కారణాల వల్ల వాళ్ళు ఇంకా రిపోర్ట్ చేయలేదు.
ఓకే.
ఇది కాలేజ్ సంబంధించింది.
Okay sir. Sir ఇప్పుడు వాళ్ళకి ఇంచుమించు సుమారుగా ఈ మంత్ ఎండింగ్ వరకు లేదంటే జూలై ఫస్ట్ వీక్ వరకు ఇలాగ మీరు అవకాశాలు ఇస్తారు.
ఇది ఫస్ట్ ఇయర్ అడ్మిషన్స్ సంబంధించి అయితే June 30th last date ఇచ్చారు గవర్నమెంటే. జూన్ 30th వరకు చూస్తాము.
అవును సార్.
30th లోపే రాకపోతే వేరే వాళ్ళకి ఆ సీట్లు కేటాయించడం జరుగుతుంది. వాళ్ళు వచ్చిన సీట్లు అప్లికేషన్ మళ్ళీ తీసుకుంటాం. వచ్చిన వాళ్ళు ఎవరు హైయెస్ట్ మార్క్స్ ఇస్తే హైయెస్ట్ మార్క్స్ వాళ్ళకి అలాట్ చేయడం జరుగుతుంది sir.
Okay okay sir. Sir ఇప్పుడు ఈ స్టడీ అవర్స్ వీళ్ళకి మార్నింగ్ ఏ టైం నుంచి వీళ్ళకి ఏ టైం వరకు ఉంటుంది సార్ ఇప్పుడు టైమింగ్స్?
వీళ్ళకి సంబంధించి యాక్చువల్గా మాకు ఉదయాన్నే 5-6 o'clock PET start అవుతుంది.
అవును సార్. అవును.
PET 1 hour అయిన తర్వాత 7 to 8:30 ట్యుటోరియల్ అని జరుగుతుంది.
అవును సార్.
Morning study, early morning study or tutorial whatever it may దాన్ని ఉంటాము. అది ఒక ముగ్గురు స్టాఫ్ మెంబర్ వేసుకుంటారు, వాళ్ళు అటెండ్ అవుతారు, పిల్లలు చదివిస్తారు. తర్వాత మళ్ళీ వాళ్ళు టిఫిన్ అయిన తర్వాత 8:30కి టిఫిన్ అవుతుంది. టిఫిన్ అయిన తర్వాత 9కి ప్రేయర్ స్టార్ట్ అవుతుంది. 9 తర్వాత అప్ టు 5 వరకు క్లాసెస్ అవుతాయి.
అవును సార్.
5 తర్వాత మళ్ళీ 6 వరకు గ్రౌండ్ వర్క్ అవుతుంది. మాకు పీడీ కూడా ఉన్నారు, పీడీ కూడా ఆయన అన్ని పనులు అప్డేట్గా చేసుకుంటారు.
అవును సార్.
అది 6:30కి మరలా డిన్నర్ స్టార్ట్ అవుతుంది.
అవును సార్.
తర్వాత 7 to 9 మరి స్టడీ అవర్ స్టార్ట్ అవుతుంది. స్టడీ అవర్ కూడా నలుగురు టీచర్లు ఉంటారు, స్టాఫ్ ఉంటారు, వాళ్ళు స్టడీ అవర్ చేసుకుంటారు.
అవును
అంతా ఒక సిస్టమేటిక్గా జరుగుతుంది, అంతా బాగానే ఉంటుంది.
సార్. ఇప్పుడు ఈ ఫుడ్కి సంబంధించింది వార్డెన్ లాంటిది ఎవరినో ఒకరిని నియమిస్తారు కదా సార్.
చెప్తాను.
నియమించేటప్పుడు మరి సారు కంటిన్యూగా సార్ని ఒక వార్డెన్గా నియమిస్తారా లేదంటే సార్ కూడా క్లాసెస్ మీరు ఉంటాయి సార్?
యాక్చువల్గా మా ఇక్కడ ఉన్న స్టేషన్ సీనియారిటీ ప్రకారము ప్రతి 3 నెలలకి వార్డెన్ మారిపోతారు, డిప్యూటీ వార్డెన్ మారిపోతారు.
అవును సార్.
సో డిప్యూటీ వార్డెన్ మారుతారు కాబట్టి వాళ్ళ క్లాసులో యాజ్గా ఏ సబ్జెక్ట్ ఉన్న వాళ్ళు ఆ సబ్జెక్టు క్లాసులు చెప్పుకుంటూ అదనంగా డిప్యూటీ వార్డెన్ డ్యూటీలు చేస్తాం. ఓన్లీ 3 నెలలు మాత్రమే. సో 3 నెలలు అయిన తర్వాత మళ్ళీ స్టేషన్ సీనియారిటీ ప్రకారం ఎవరు ఉన్నారో వాళ్ళకి ఇస్తారు.
ఓకే
సో పర్మనెంట్ వార్డెన్ అనేది ఎవరు ఉండరు. ఇవన్నింటినీ ఆశ సంబంధించి మెనూని యాజ్ యూజువల్గా ఫాలో అవుతాము. కూరగాయలకి టెండర్ ఉంటుంది, అది పిఓ అప్రూవల్తో టెండర్ ఉంటుంది. అలాగే అన్ని మెటీరియల్ జీసించుకుంటాము. చికెన్ టెండర్ ఉంటుంది, ఫ్రూట్ టెండర్ ఉంటుంది, కూరగాయల టెండర్ ఉంటుంది, చికెన్ అండ్ ఎగ్స్ కూడా టెండర్ ఉంటాయి. అన్ని టెండర్తో సప్లై చేస్తాం. ఎవరికి మనము పేమెంట్ అయితే మనం చేయము, అన్ని క్రియేట్ బేస్లు ఇస్తారు. వాళ్ళకి సిఎఫ్ఎంఎస్లో మనం వాళ్ళ బిల్లు అప్లోడ్ చేస్తే డైరెక్ట్గా వాళ్ళ అకౌంట్లోనే డబ్బులు పడతాయి.
ఓకే ఓకే సార్.
జీసీ కూడా.
ఈ పిల్లలకి నైట్ టైం పడుకునేటప్పుడు బెత్తలో గవర్నమెంట్ ఏర్పాటు చేసింది సార్?
అందరికీ సరిపడగా 2 టైర్ కార్డ్స్ అయితే గవర్నమెంట్ ప్రొవైడ్ చేసింది. ఇప్పటి నుంచే కాదు, చాలా రోజుల నుంచి ప్రొవైడ్ చేసింది.
అవును సార్.
గత మన రాజన్న గారు ఉండేటప్పుడు ఆయన అదనంగా ఏం చేశారంటే అందరికీ బెడ్స్ ప్రొవైడ్ చేయించారు.
అవును సార్. అవును సార్. అవును సార్.
సో ఒక మన ఈ మూడు ఇన్స్టిట్యూట్లకే.
అవును.
సో అలాగా పిల్లలకి ప్రతి ఒక్కరికి బెడ్స్ కూడా ఉన్నాయి.
అవును సార్.
సో బెడ్స్ ఉన్నాయి, మంచాలు ఉన్నాయి, అందరికి అవి అయితే అకామిడేషన్ అయితే సరిపడేట్టుగా ఉంది.
అవును. అవును సార్.
ఒక టాయిలెట్స్ మాత్రం ఏం లేవు, టాయిలెట్స్ ఇబ్బందికరంగా ఉంది. అది ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళాము, త్వరలోనే శాంక్షన్ చేసి టాయిలెట్స్ కూడా కడతామన్నారు.
ఓకే సార్, పొలాలు ఉన్నాయి సార్?
కుళాయిలు కూడా ఉన్నాయి,
అవును.
కుళాయిలు కూడా ఉన్నాయి. అంటే వాటర్ ప్రాబ్లం అయితే లేదు, కానీ టాయిలెట్స్ లేకపోవడం వల్ల అది కొంచెం ఇబ్బంది ఉంది. వాటర్ టాయిలెట్స్ మనకి ఇక్కడ ఓవర్ హెడ్ ట్యాంక్ కూడా ఉంది.
అవును.
సో ఉదయాన్నే వదిలిస్తే ఆ పిల్లలందరూ ఓవర్ హెడ్ ట్యాంక్ ఉపయోగించి స్నానాలు చేసుకుంటారు. అది స్టాఫ్ క్వార్టర్స్కి కూడా అటు కింద ఉన్న స్టాఫ్ క్వార్టర్స్కి స్కూలు కాలేజీ రెండు స్టాఫ్ క్వార్టర్స్కి అదే ఓవర్ హెడ్ ట్యాంక్. అది కొంచెం అప్పుడప్పుడు రిపేర్ అవుతుంది, కానీ వాటర్ ప్రాబ్లం అయితే లేదు.
ఓకే సార్. సార్, ఇప్పుడు ఈ ట్రైబులో ఈ జూనియర్ కాలేజీకి స్పోర్ట్స్కి సంబంధించింది ఏమైనా మీరు ఏర్పాటు చేశారా?
సార్, మనం గతంలో 2023 నవంబర్లో state sports meet under 19 under 17 కూడా ఇక్కడే బోత్ గర్ల్స్ అండ్ బాయ్స్ ఇక్కడే నిర్వహించడం జరిగింది.
అవును సార్.
సక్సెస్ఫుల్గా మన అప్పుడున్న మంత్రి గారు అప్పుడున్న వాళ్ళంతా ఇక్కడ కండక్ట్ చేసి మొత్తం స్టేట్ మీట్ అంతా ఒక వారం రోజులు ఇక్కడ సక్సెస్ఫుల్గా కండక్ట్ చేసాము. సో మనకి గేమ్ సంబంధించి అన్ని మెటీరియల్ ఉంది, అంతా ఎక్విప్మెంట్ కూడా ఉంది.
ఎవరైనా ఈ ఇప్పుడు ఎక్కడి నుంచి మండల స్థాయి, జిల్లా స్థాయి, స్టేట్ లెవెల్ వరకే, నేషనల్ లెవెల్ వరకు ఎవరైనా వెళ్ళారా?
అంటే అప్పుడున్న మనకి యాక్చువల్గా డైరెక్ట్గా నేషనల్ స్థాయికి ఇక్కడి నుంచి వెళ్ళే స్పోర్ట్స్ అథారిటీకి మనం ఎవరైతే వెళ్ళడం లేదు.
అవును
ఆ మధ్యకాలంలో ఎప్పుడూ అవి కూడా జరగడం లేదు.
అవును సార్.
మన రెసిడెన్షియల్ స్కూల్ సంబంధించి స్పోర్ట్స్ మీట్లో మనకు చాలాసార్లు ప్రైజ్లు వచ్చాయి. అది ఇప్పుడు ఆడుదాం ఆంధ్ర అదేంట్లో వాలీబాల్ ప్రైజ్లు వచ్చింది మన పిల్లలకి.
అవును సార్.
అట్లా ప్రతి దాంట్లో పార్టిసిపేషన్ అయితే ఉంటుంది.
అవును సార్. అవునవును సార్. సార్, మొత్తానికైతే ఫస్ట్ ఇయర్కి సీట్లు మొత్తం ఫుల్ అయిపోయాయి.
ఫుల్ అయిపోయి
స్టడీ విషయంలోనూ కూడాను ఎంతమంది టీచర్స్ ఉన్నారు సార్?
మనకి ఇక్కడ సఫిషియెంట్గా ఏ సబ్జెక్టులు ఖాళీ లేకున్నా మొన్నటి వరకు అయితే లాస్ట్ 2 అకాడమీస్కి అయితే బాటనీ, జువాలజీ, ఫిజిక్స్ ఖాళీ ఉండేది. కానీ అవి కూడా మొన్న ట్రాన్స్ఫర్లో వచ్చారు.
అవును సార్.
ఏ సబ్జెక్టులు ఖాళీలు లేవు, అన్ని సబ్జెక్టులు ఫుల్గా ఉన్నారు.
అవును సార్. సార్,
అది అందరూ రెగ్యులర్ స్టాఫే ఉన్నారు.
అవును సార్. సార్, ఇప్పుడు ఇక్కడున్న లెక్చరర్స్ అందరూ గవర్నమెంట్ లెక్చరర్స్ లేదంటే అవుట్ సోర్సింగ్ ఎలా ఉన్నారా?
అంటే ఒక సివిక్స్ జేఎల్లో అవుట్ సోర్సింగ్, వొకేషనల్ ఇద్దరు అవుట్ సోర్సింగ్, మిగతా వాళ్ళందరూ regular staff, government employees.
అవును సార్. Okay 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 sir. Sir, ఇప్పుడు ఈ డాక్యుమెంట్స్ ఉన్నాయి కదా సార్, వాళ్ళకి క్లీనింగ్ చేయడానికి పిల్లలే చేసుకుంటారా, లేదంటే వాళ్ళకి సపరేట్గా గవర్నమెంట్ ఏదైనా ఏర్పాటు చేశారా?
అంటే డైరెక్ట్గా మాకు ఎంపీడబ్ల్యూ పోస్టులు 3 ఉన్నాయి. మొన్నటి వరకే ఇద్దరు ఉండేవారు, మొన్న ఒక ఆయన చనిపోయాడు, ఇప్పుడు ఒకరే ఉంటున్నారు. సో ఒక కిచెన్ హెల్పర్ని ఎంపీడబ్ల్యూగా మార్చి వాళ్ళతో క్లీన్ చేస్తున్నాము. అంటే ప్రైవేట్గా అది స్పెషల్గా వచ్చేది లేదు, కానీ పర్మనెంట్ స్ట్రక్చర్లో ఎంపీడబ్ల్యూ పోస్ట్ ఉన్నాయి, వాళ్ళతో క్లీన్ చేపిస్తున్నాం.
అవును సార్. Okay okay sir. Sir ఇప్పుడు ఇక్కడ హెల్త్ బాగోలేకపోతే ఈ పిల్లలకి నర్సు మేడంలు అనేది ఎవరినైనా ఏర్పాటు చేశారు? ఇక్కడ క్లినిక్ ల్యాబ్లో ఏదైనా పెట్టారా?
ఇక్కడ యాక్చువల్గా రెగ్యులర్ ఏఎన్ఎంఏ పోస్ట్ ఉంది, ఆమె కూడా వర్క్ చేస్తుంది.
అవును సార్.
ఒక హెల్త్ క్లినిక్ కూడా ఉంది ఇక్కడ, అది కూడా సిక్ రూమ్ అంటాం, హెల్త్ రూమ్.
అవును సార్. అవును సార్.
ఎవరైనా సిక్ ఏదో పెడతాము. ఏదైనా సిక్ వచ్చినా ఇద్దరు పాచిపెంట ఆర్ సాలూరు హాస్పిటల్ తీసుకుందాం.
అవును సార్.
ఇప్పుడు కూడా ముగ్గురు సిక్ ఉన్నారు, ఇద్దరు పాచిపెంటలో అదే సాలూరు హాస్పిటల్లో ఉన్నారు, ఒకరు అదే పాచిపెంటలో ఈ రోజే డిశ్చార్జ్ అయ్యి వచ్చారు.
అవును సార్. సార్ పేరేం పేరు అన్నారు sir?
VA Maheswararao, VA Maheswararao
VA Maheswararao sir. నమస్తే సార్. మా T9 channel వారికి APTWR junior
college.
boys college వివరాలన్నీ కూడాను మాకు మా T9 channel వారికి ఇచ్చినందుకు చాలా thank you sir.
Thank you sir.
మీ ప్రతినిధి కృష్ణ, T9 correspondent.